నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు సముద్ర తీరంలో వెలసి ఉన్న శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు మైపాడుపాలెం కాపులు తెలిపారు. బుధవారం మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా ఎక్కడా లేని విధంగా సముద్ర తీరంలో తెప్పోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆలయం పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈసారి మరింత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు శ్రీహరికోట శ్రీనివాసులు, ఊటుకూరు రాజా, ముక్కంటి చంద్రయ్య, చించింగారి బంగారయ్య, మాజీ ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సమేత మల్లికార్జున స్వామి ఆలయం నిర్మించి ఈ రోజుకి పన్నెండు సంవత్సరాలు పూర్తయింది. ఇది మేము ప్రతిసారి సముద్రంలో తెప్పోత్సవం అన్నది ఒక ఛాలెంజ్గా తీసుకున్నాం. ఎందుకంటే మనం కోనేరులో చూసుంటాము, దుర్గులో చూస్తుంటాము, సముద్రం అన్నది ఇది ఏకైక ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం అన్నమాట. ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేదు ఆ విధంగా. మనం ప్రతిసారి ఛాలెంజ్గా తీసుకొని తెప్పోత్సవం ఏ చిన్న అనివార్య కారణాలు కూడా లేకుండా జరగకుండా, చిన్న సమస్య కూడా లేకుండా చాలా జాగ్రత్తగా తీసుకొని ఈ ఇది చేయడం అన్నది గ్రామస్తులకు అందరు కాపులు కానీ, నెంబర్లు కానీ, మొత్తం కాపులు కానీ అందరు కలిసి అందులో దీనికి అందరూ సహకరించిన మన కళ్యాణ్ రెడ్డి గారికి కానీ ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఈసారి కూడా చాలా బాగా చేయాలని చెప్పేసి అన్ని ప్రోగ్రాలు కానీ తెప్పోత్సవం కానీ అలాగే జాతరలాగా చేయాలని చెప్పి ఈసారి కూడా మనం ఈ అనుకున్నాము. ఈసారి బ్రహ్మాండం కూడా చేద్దామని చెప్పి ఆలోచనలు చేసి ఈసారి కూడా మేము ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసాము. మైపాడు బీచ్లో పదిహేనవ తారీఖు తెప్పోత్సవం సాయంత్రం ఏడు గంటలకి కోలాహలంగా స్టార్ట్ అవుతుంది. డీజే సౌండ్తో, సిస్టమ్ తోటి, ఆ కీలుగుర్రాలతోటి చాలా బ్రహ్మాండంగా ఆ రోజు ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకి తెప్పోత్సవం ముగిస్తుంది. ఆ తర్వాత ప్రోగ్రాలు ఉంటాయి. ప్రతి ఒక్కరు గ్రామస్తులు అందరూ ఉండి తిలకించవలసిన దీనికి ధర్మకర్త నాగరాజపల్లి వెంకటకృష్ణ గారు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఆయన మాకు కూడా సహకరించి, గ్రామస్తులు కూడా సహకరించి అందరూ కలిసికట్టుగా చేసుకుంటున్నాము. ఈసారి కూడా బ్రహ్మాండం చేయాలని చెప్పి కోరుకుంటూ కాపులు నెంబర్లు పెద్ద కాపు వచ్చి శ్రీహరికోట శ్రీనివాసులు, రెండో కాపు వచ్చి ఊటుకూరు రాజా, మూడో కాపు వచ్చి ముక్కటి చంద్రయ్య, మిగతా నెంబర్లు కాపులు పెద్దలు అందరు కలిసి కట్టుకున్న దీనికి ఏక ఉమ్మడై బాగా ప్రమాణం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నిర్మించి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అదే నాగరాజపల్లి కిష్టయ్య ఆ చైర్మన్గా తీసుకుని ఈ పన్నెండు సంవత్సరాల నుంచి మహాశివరాత్రి రోజున సముద్రంలో తెప్పోత్సవం, ఈ గ్రామోత్సవం మహా వైభవంగా జరుగుతున్నది. కాబట్టి అందరూ ప్రజలందరూ ఆ ఈ పదిహేనవ తేదీ వచ్చి ఈ సముద్ర స్నానం చేసి శివరాత్రి ఇది విజయ విజయవంతం చేయాలని కోరుకుంటూ.
నేను సెలవు తీసుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.